నా అర్జున్ ఎవరు ఉరుకుతా వచ్చారు మన దగ్గరికి.
ఏ వాళ్ళు ఏదో మన కోసమే వచ్చానట్టుందిరా, ఉరుకురా.
ఉన్నా నాకేం సంబంధం లేనా, నేను అడగొచ్చంటే ఈ నా కొడుకులో తోటలోకి పోదామని పిలుచుకొచ్చినారనా, నాకేం సంబంధం లేనా.
ఏ మర్యాద వాళ్ళందరినీ పిలుస్తా.
ఓరే మురళి, ఓరే రాఘవేంద్ర రాండ్రా.
రే మురళి, మా చంద్రబాబు పట్టుకునేట్టున్నారు, మా బావ అడుతున్నాడు, మన బాంపరా.
అవును అవును, మా బడుద్దాయి మాటలు వినిపిస్తున్నాయి పద.
ఆరా.
అవును అవును, మా బడుద్దాయి మాటలు వినిపిస్తున్నాయి పద.
ఆరా.
ఓరే అరియా, ఏ పటాను రాండ్రా, ఇల్లు కొడుతున్నాను.
నా ఆడ చంద్రన్న పట్టుకున్నట్టున్నారు నా, అర్చాడు నా.
మా నాన్న నేను ఆ గేటు బయట ఉత్సవాలు వచ్చంటే పిలిచకొచ్చింది నువ్వురా తోటలోకి.
నా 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 ఏంది నా వాళ్ళు తోటగలలో లేరనట్టున్నారు నా వాళ్ళు.
తోటలలో అయితే పంచాలుంగి కట్టుకుంటారు, ప్యాంటు షర్ట్ వేసుకున్నారంటే నా కొడక నువ్వే ఏదో ఒకటి చేసింటావురా.
ఓనా నీ ఏం చేయలే, వాళ్ళ కాళ్ళైనా పట్టుకునే తోట చంద్రన్న ఇడిపించాం పానా, లేకపోతే చంపుతారు వాళ్ళు.
పోదామా?
ఆ.
వచ్చినారు
నాన్న, మా బావ విడిచిపెట్టున్నా.
అయ్యా అయ్యా, మా బడుద్దాయికి తెలియక పాస్ పోసాడయ్యా మా బడుద్దాయి.
నా మీరు తోటగల కాదా?
కాదే.
మొన్న వద్దంటే మీకు లవ్ లెటర్ ఇచ్చిన వాళ్ళకి బలం ఎక్కువ ఉంది, వాళ్ళకి తెలిస్తే పందులు కోసినట్టు కోచారని చెప్పిన వాళ్ళే ఉండేట్టున్నారు. ఉన్నా నాకే తెలియదు సార్, నాకు సంబంధం లేదు.